మంగళగిరిలోని టిప్పర్ల బజార్లో three seater sofa cum bed lounger with storage మరి దాంతోపాటు ఒక మాన్యువల్ సింగిల్ రెక్లైనర్ అనేది డెలివరీ చేయడం జరిగింది. అది ఏ విధంగా ఉందో చూద్దాం మనం. ఇదిగోండి, ఇది టీవీ యూనిట్. ఈ టీవీ యూనిట్ దీనికి ఎదురుగా ఫైవ్ ఫీట్లో lounger, three seater sofa cum bed మరియు ఒక సింగిల్ మాన్యువల్ రెక్లైనర్. ఈ కంఫర్టబుల్గా కూర్చోవచ్చు. ఇందులో స్టోరేజ్ ఆప్షన్ కూడా ఉంది ఈ హ్యాండిల్లో విత్ టూ కప్ హోల్డర్. కంఫర్టబుల్గా కూర్చోవచ్చు. హెడ్ రెస్ట్ని ఓపెన్ చేసుకుంటే మరింత కంఫర్ట్ ఉంటుంది, మెడ నొప్పి రాకుండా. కూడా కాలు చాపుకొని కూర్చోవచ్చు కంఫర్టబుల్గా. హెడ్ రెస్ట్లో ఓపెన్ చేసుకొని ఇందులో స్టోరేజ్ కూడా ఆప్షన్ ఉంది. లాంజర్లో స్టోరేజ్ అనేది ముఖ్యం అన్నమాట. ఇందులో బెడ్షీట్స్ కానీ, పిల్లోస్ కానీ, బుక్స్ కానీ, పేపర్స్ కానీ పెట్టుకోవచ్చు. ఈ యొక్క మాన్యువల్ టైప్ కాబట్టి ఓపెన్ చేశాను, వెనక్కి వెళ్ళాను. గంటల పాటు టీవీలో క్రికెట్ చూడొచ్చు, మూవీ చూడొచ్చు. ఇది మళ్ళీ ఇలా వద్దనుకుంటే క్లోజ్ చేస్తే క్లోజ్ అయిపోయింది. ఇది మాన్యువల్ టైప్ రెక్లైనర్ అనమాట. Three seater sofa cum bed lounger with storage మరియు ఒక సింగిల్ మాన్యువల్ రెక్లైనర్ మీరు చూడటం జరిగింది. ఇందులో మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి. Thank you.